Welcome to Swathi crime news Secunderabad. మాకు వచ్చేసి సెయింట్ మేరీస్ కాలేజ్ ECIL మీద కొన్ని స్పెసిఫిక్ కంప్లైంట్స్ వచ్చినాయండి. దానికి సంబంధించేసి మేము ఒక టీంను పంపించేసేసి స్టింగ్ ఆపరేషన్ చేయడం జరిగిందనమాట. మా వాళ్ళు ప్రాణాలు తెగించి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు. ఇది ఏంటయ్యా అంటే, ఇది Saint Mary's college distance education పేర్లు చెప్పేసేసి, డిఫరెంట్ యూనివర్సిటీస్ పేర్లు చెప్పేసేసి, intermediate as well as degree certificates, fake సర్టిఫికేట్లు జస్ట్ మార్కెట్లో పొట్లాలు చిల్లర చిల్లర చిల్లరగా అమ్ముతున్నారు అనమాట. వందల మందికి వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్ ఇస్తున్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. వీళ్ళు వచ్చేసి బేసికల్గా Karnataka State Council for Inter and Higher Education Mysore ఈ బోర్డులో నుంచి సర్టిఫికేట్ ఇప్పిస్తామని 1,50,000 అట్లా డిమాండ్ చేస్తున్నారు అనమాట. తర్వాత North East Frontier Technical University Arunachal ప్రదేశ్లో ఉన్నట్టు చెప్తున్నారు. ఒక అప్లికేషన్ ఇస్తున్నారు. దీనికోసం 1.5 లక్షలు, 2 లక్షల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. ఓపెన్గానే మీకు డబ్బులు అడుగుతున్నారు. అదేవిధంగా ఇమీడియట్ వన్ మంత్, 2 మంత్స్లో సర్టిఫికేట్ ప్రామిస్ చేస్తున్నారన్నమాట. దీని నెక్స్ట్ అది కాకుండా వినాయక మిషన్ గ్యాంగ్టాక్, వినాయక మిషన్ గ్యాంగ్టాక్, తర్వాత మొనాడ్ యూనివర్సిటీ హాపూర్ ఉత్తరప్రదేశ్లో ఉన్నట్టు మొత్తం రకరకాల అప్లికేషన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇవి వచ్చేసి బేసిక్ ఒకటే, డబ్బులు ఇవ్వాలి, సర్టిఫికేట్ కొనుక్కోవాలి. వీళ్ళు వచ్చేసి ఫేక్ సర్టిఫికేట్ అమ్ముతున్నారు. దీనికి సంబంధించి మేము స్వాతిని వచ్చి ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్లు ఆపాలని చెప్పి కంకణం కట్టుకున్నాం అనమాట. దీనికి సంబంధించి ఎస్ఓటి పోలీస్, అదేవిధంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి లెటర్ రాస్తున్నామండి. ఇమీడియట్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ ఫేక్ సర్టిఫికేట్ ముఠాను అరెస్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము.
డిగ్రీ ఏదైనా పర్లేదు మేడం మాకు. అంటే ఇప్పుడు ఈయన్ని ఏంటంటే దుబాయ్కి ఆఫర్ వచ్చింది, అలాగే నాకు కూడా వచ్చింది. యాక్చువల్గా అయితే నాది సేఫ్టీ డిపార్ట్మెంట్. నాకు first of all safety department knowledge రష్యాలో చేసి వచ్చాను నేను.
హ్మ్. హుహు.
నేను రష్యాలో చేసిన తర్వాత అంటే 10th class అయిపోయిన తర్వాత డిప్లొమా ఫైర్ అండ్ సేఫ్టీ చేసుకుని పూణే సర్టిఫికేట్ చేసుకుని వెళ్ళిపోయాను నేను.
హ్మ్. హుహు.
నాకు హయ్యర్గా సూపరింటెండెంట్గా అవడానికి చేయడానికి నాకు ఇంటర్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళే డిగ్రీ అడుగుతున్నారు. డిగ్రీ అడుగుతుందని చెప్పి మీరు ఉన్నారు కదా సంపాదించేద్దాం అని మామూలు సరదాగా నేను ఎంక్వైరీ చేసుకుంటే ఇంటర్ కూడా ఉండాలన్నారు. ఇంటర్ లేని డిగ్రీ ఇవ్వనన్నారు. మిగతా అలా కన్సల్ట్మెంట్ అవుతుంది కదా సార్, ప్రాసెస్ ఏంటి అది ఇది అని చెప్పి మీ ఇద్దరం వెళ్ళడానికి అనమాట ఇప్పుడు ప్లానింగ్.
ఇప్పుడు మీరు ఇది డిగ్రీ కావాలి మీకు. ఇంటర్ ఉంది. డిగ్రీ కావాలి. అయితే ఇది ఏ యూనివర్సిటీ? ఎన్ని రోజులండి టైం పడుతుంది?
నాకు గట్టిగా అయితే మీరు నెల 15 రోజులు ఇచ్చేస్తే మరి మంచిది.
నెల 15 రోజులంటే ఆన్‌లైన్ అయితే 15 డేస్‌కొస్తది.
ఒరిజినల్ సర్టిఫికేట్స్ మేము వాళ్ళకి పంపించాలి కదండి.
ఆ!
కంగారు కంగారు.
ఆ! అమ్మగారు ఫోను చేయడం వచ్చింది. బాగున్నారా?
ఆ! నేను చేస్తాను ఒక 5 మినిట్స్. ఆ! సరే. కొంచెం పనిలో ఉన్నా, చేస్తా. మా ఆఫీసు.
నేను మాట్లాడండి మాట్లాడండి, మాకు రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఆ!
బండి తొక్కని తొక్కని వచ్చాం.
అక్కర్లేదు, అక్కర్లేదు. అయితే ఇదిగోండి, అంటే వేరే అతను కూడా తీసుకుంటున్నారు డిగ్రీ బిఏ. అతని కోసం సార్ అప్లికేషన్ ఫామ్స్ పంపించారు అనమాట. ఆ మూడిట్లో ఏ యూనివర్సిటీ తీసుకున్నా అవుతుంది.
మీరు ఏది ఇచ్చినా నాకు పర్లేదు మేడం. నాకు ఏంటంటే సర్టిఫికేట్ కావాలి. బీకామ్ అయినా పర్లేదు, బిఏ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, నాకు ఫాస్ట్గా రావాలి అంతే. అంటే మేము నెల 15 రోజులు 2 నెలలు మాకు టైం.
బిఏ
అంటే దగ్గర ఏప్రిల్, మార్చి ఏప్రిల్లో మేము ఇక్కడ ఉండకూడదు.
మార్చి ఏప్రిల్ కదా!
మార్చి ఏప్రిల్కి మేము ఇక్కడ ఉండదు. మాకు ఇచ్చిన కంపెనీ ఆఫర్.
అయితే 2 ½ మంత్స్ టైం పడుతుంది. అది తీసుకోండి, బాగుంటది.
మీరు ఏది బాగుంటుందంటే ఇప్పుడు ఏదైనా ఫిల్అప్ చేయించాలి నేను అతనితోటి.
మరి అర్జెంట్ అనుకుంటే అర్జెంట్ లాగే ఉంటాయి మనకి.
నాకు అయితే ఒక అప్లికేషన్ ఏమైనా నీట్ చేయించాలి.
మీకు అప్లికేషన్ కావాలా?
మరి
జెరాక్స్ చేస్తాను ఇవ్వండి.
జిరాక్స్ తీసి ఒకటి వస్తే
ఉండండి ఒకసారి అడుగుతాను.
నెక్స్ట్ అమౌంట్ కూడా ఎంత అవుద్ది ఎటు కొంచెం చెప్పారు అనుకోండి. ఇంటర్మీడియట్ 10th ఉందండి. నెక్స్ట్ నాది ఇంటర్మీడియట్ డిగ్రీ, మనోడిది డిగ్రీ.
Intermediate degree 1.50 sir. ఇప్పుడు సార్ అబ్రాడ్ వెళ్ళడానికి ఏ యూనివర్సిటీ సార్? NEFT ఇవ్వచ్చా? ఎందులో ఏవైనా పర్లేదా? ఓకే. అదే వేరే అతను వచ్చారు, అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నాను అందుకని. ఇందులో ఏది ఇచ్చినా పర్లేదు కదా సార్? ఇది మరి డబ్బులు చేంజ్, అదే మనీ చేంజ్ అవుతుంది కదా సార్? ఆహా, అంతేనా? సరే సరే. ఈ మూడు ఇస్తాను సార్ అయితే. అతనికి కూడా ఓకే. జెరాక్స్ తీసిస్తాను. Okay sir.
ఏది ఫస్ట్ అయితే అది ఇవ్వండి, ఒకటి సరిపోద్ది కదా, మూడు ఇస్తారు.
అవి తీసుకెళ్ళండి. ఆహా, అంటే ఆ మూడిట్లో ఏది ఫస్ట్ అయితే అది చేపించేస్తాను సారు. ఆ మూడు అబ్రాడ్కి ఓకే.
మీ దగ్గర ఉన్నాయి ఇవి?
నేను తెప్పించుకుంటాను.
Right right, okay okay
ఆ మూడు అబ్రాడ్కి ఓకే, ప్రాబ్లం లేదు. ఆ మూడు ఫిల్ చేయించండి. ఏది తొందరగా అవుతుంది అంటే అది చేసేద్దాం.
ఓకే ఓకే అండి. ఒకవేళ నేను డౌట్ వస్తుంది మీకు, నాకు ఎంత అవుతుంది కొంచెం రాసిస్తారు అమౌంట్.
ఇది 1 lakh అవుతుంది సార్.
ఇంటర్ ఇది ఈడిది, రైట్. నాది
1 lakh అవుతుంది. మీకు ఒక 2-3 థౌజండ్ వరకు నేను ఎక్స్క్యూజ్ చేయగలను సార్.
3,000 ఇంతలే, ఇంత కట్టిన తర్వాత 2-3 వేలే ఉందిలేండి.
2-3 వేలు అంటే ఇతనికి ఒక 5,000, 4,000, 5,000 ఇతనికి ఉంటుంది కదా సార్కి. ఈ ఆన్లైన్ చేయించినప్పుడు అతను దీంట్లో అంతే.
ఆహాహా.
ఇవి ఆ యూనివర్సిటీకి మనకి సంబంధం ఉండదు కదా.
అందుకు యూనివర్సిటీ ఫీజు మారదు. అందరికీ అయితే ఎవరికి తగ్గించలేదు. నేను మ్యాక్సిమం వీలైనంత వరకు 2000, 3000 తగ్గుతుంది కదా అని సార్ అంత ఇస్తున్నారని చెప్పేసి ఇచ్చేస్తారు అంతే.
నువ్వు 10,000 20,000 తగ్గిందంటే కొంచెం మాకు ఇదిగా ఉంటుంది. 2,000 3,000 తగ్గింది, 2,000 3,000 ఎంత ఖర్చు పెట్టి అంత దూరం నుంచి వచ్చి 2,000 3,000 పెద్ద ఏం కాదు కదండి.
10,000, 20,000 అనుకోండి అంత యూనివర్సిటీ అందుకన్నా మళ్ళీ యూనివర్సిటీ వాడు ఇంకా అంత ఒప్పుకోడు కదా సార్. ఏమో ఒప్పుకుంటారో లేదో, ఇదే ఫైనల్ అమ్మ అంటారు. మీరు ఎవరికైనా తగ్గిస్తే ఒక 2000, 3000 వరకు అయితే ఓకేనా, మాకు అంతకుమించి అయితే మరి వద్దనేస్తారు అంతే సారు.
అంటే ఇప్పుడు
2000, 3000 అంటే పోనీ ఏదో చెయ్యొచ్చమ్మా.
డిగ్రీకి అయితే ఎంత అన్నారు? Only degree, ఓన్లీ డిగ్రీ ఇది 1 lakh అండి.
inter degree కలిపి, ఓన్లీ డిగ్రీ అది ఇప్పుడు 1 lakh
ఇంటర్ డిగ్రీ కలిపి రెండు అయితే
1.1550, 1,50,000, 1.5, 1,50,000 ఇదే టైంకి వచ్చేస్తుంది అది కూడా.
1.5, 1.5.
మీకు ఇంకొకటి ఏంటంటే దాన్ని కంటిన్యూస్ ఇస్తారు. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ మీది ఎప్పుడైంది, ఇప్పుడు పాస్ అవుట్, దీన్ని కంటిన్యూస్ వస్తుంది మీకు కావాలంటే.
Right right right. ఇది విజిటింగ్ కార్డు ఇస్తారా మేడం?
ఇప్పుడు ఇంటర్మీడియట్ 2015లో 2012లో అయిపోయింది అనుకోండి సార్, 2012 తర్వాత 13 డిగ్రీ కంటిన్యూ అయినట్లు వస్తుంది.
ఓకే.
మీకు అలా కావాలని అలా కూడా వస్తుంది. లేదా ప్రజెంట్
నాది 10th ఉందండి, నాది ఉంది.
10th ఉంది,
నా 2000 బ్యాచ్ నాది.
10th అయిపోయిన వెంటనే
నేను డిప్లొమా ఫైర్ అండ్ సేఫ్టీ certificate 2004 ఉంది. దాని తర్వాత నాకు ఇస్తే చాలు,
2004 తర్వాత మాకు రాదు. 2010 2010 తర్వాత వస్తుంది.
డిగ్రీ ఇస్తే చాలు నాకు. ఇంటర్మీడియట్
ఎందుకంటే మాది పెడితే 2010 అయింది కాబట్టి. ఇప్పుడు మేము కాలేజు 2010లో ఇది పెట్టారు, ఈ డిస్టెన్స్కి సంబంధించిన ఎడ్యుకేషన్.
ఆహా, అదే డిగ్రీ ఇస్తారు అయితే మీరు నాకు.
2010 తర్వాత మీకు ఎప్పుడు ఇమ్మనే ఇస్తారు, కానీ 2010 లోపు మేము ఇవ్వం.
డిగ్రీ ఇస్తారు అయితే ఇంటర్మీడియట్ ఎవరు 2010 తర్వాత
ఏదైనా సరే. ఇంటర్మీడియట్ కూడా 2010 తర్వాత. ఇప్పుడు 10 to 11, 11 to 12 మీకు ఇంటర్ అయినట్లు వస్తుంది.
2004
12 to 15కి డిగ్రీ కంప్లీట్ అయిపోతుంది.
1 రైట్
అంటే మనం పెట్టి 2010 ముందు మన కాలేజీ లేదు, మనం ఎలాగిస్తాం?
రైట్ రైట్.
అది ఆ మూడు ఫిల్ చేయించండి.
అది నేను చేసేవాళ్ళు మీకు ఇలాగే మూడును ఆడితోటి నేను కూడా చేసి మీకు 2 అప్లికేషన్ ఇవ్వాలి, 2 అప్లికేషన్ ఇవ్వాలి.
చేసేయండి అయితే. మీరు కూడానా?
ఇంటర్మీడియట్ అప్లికేషన్ కూడా ఎంతదండి?
మీరు ఒకటి చేసేయండి ఇంటర్మీడియట్ కూడా.
మరి ఇంటర్మీడియట్ కూడా ఉండాలి, నాది ఇంటర్మీడియట్ ఉండాలి.
ఇంటర్మీడియట్ మీది ఇంటర్మీడియట్ ఒకసారి ఉండండి, ఇంటర్ డిగ్రీ కూడా అదే అనుకుంటా, ఒకసారి అడుగుతా.
కొంచెం 1.5లో ఏంటంటే డిస్కౌంట్ ఉంటే చూసి పెట్టండి.
అడుగుతాను సార్, అది మాట్లాడతాం ఆ రోజు మీరు మాట్లాడతాను.
అయిపోద్ది.
ఇప్పుడు ఇద్దరికి రెండు ఒకటే కాబట్టి మీ అబ్బాయికి ఇంకొకటి
అచ్చే కాదండి, వీడు నాతో క్లాస్మేటే, నా ఫ్రెండే.
సరే అడుగుతాను సార్, అడుగుతాను.
మాకు అప్పుడు చిన్న అదే దగ్గర దగ్గర ఆ వయసులో ఏంటంటే చదువుల కన్నా తిరుగుడు ఎక్కువ అయిపోయి ఇప్పుడు చదువులు ఎక్కువ అయిపోయినాయి.
ఏదైనా 5 5 అంతకుమించి ఇప్పుడు 1 lakh అనేది 95 ఫైనల్ అవ్వచ్చు, అది కూడా 95.
చేస్తారా?
మరి అప్లికేషన్ సపరేట్ ఉంటుంది, 1000 రూపాయలు.
సార్ హలో సార్, ఇప్పుడు ఇంటరు డిగ్రీ ఒకరికి సార్, డిగ్రీ ఒకరికి. ఇతను నిన్న అతను కాదు సార్, వేరే అతను. ఇప్పుడు అదే అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలా?
ఇంటర్మీడియట్.
లేదు సార్, కాల్ చేసిన వాళ్ళు కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు. మొన్న వచ్చారు, డాక్యుమెంట్స్ లేవని ఆ రోజు డాక్యుమెంట్స్ పెట్టే కానీ అవ్వదు సార్ అంటే అప్పుడు డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చారు ఇప్పుడు. అయితే ఇప్పుడు ఇవే application form sir, inter degree కలిపి కూడా ఇదే చేసేవచ్చా? ఇంటర్కి మన సెయింట్ మేరీ అప్లికేషన్ ఫామ్ ఏమైనా ఉంటుందా లేకపోతే? అయితే పంపించండి సార్, అతను తీసుకెళ్ళి ఫిల్ చేసి వస్తారట. అవును సార్, కర్ణాటక బోర్డు ఇచ్చే అంటే ఇంటర్ డిగ్రీ కలిపి సార్, ఏది ఇస్తారో చూడండి. ఏ అబ్రాడే కదా సార్?
అబ్రాడే.
అబ్రాడే సార్.
అబ్రాడ్ దుబాయ్కి, దుబాయ్.
ఇద్దరు సార్, అతని ఫ్రెండ్ అతను దుబాయ్కి.
नहीं, పైసలు ఇచ్చి చేసే సర్టిఫికేట్ అట్లా ఏం లేదు ఆప్షన్.
అవుతుంది, ఆప్షన్ ఉంది. ఏంటి మీకు ఎందుకు ఏం కావాలి?
బీకామ్ డిగ్రీ సర్టిఫికేట్ కావాలి.
బీకామా, జనరలా, కంప్యూటర్స్ ఉంటుందో ఉండదో తెలియదు.
కంప్యూటర్స్.
ఫస్ట్ మీది ఇంటరును 10th ఇది పెట్టండి ఉంటుంది. బీకామ్ జనరల్ అయితే ఉందండి.
జనరల్ అయినా ఓకే.
పాస్ అవుట్ ఎప్పుడు ఏ ఇయర్?
మీరు ఇప్పుడు పెట్టిన నెంబర్కే పెట్టాలా?
ఇప్పుడు నాకు చేసిన నెంబర్కే పెట్టండి.
వాట్సాప్ లే, లొకేషన్ పంపినారు కదా, ఆ నెంబర్కి పెట్టు.
ఆ నెంబర్కే. ఇదిగోండి, 70% పే చేశారు అతను.
అచ్చా, కాదు, సర్టిఫికేట్ ఎట్లా వస్తుంది? ఆ ఫోటో ఏమైనా చూపించచ్చా మేడం?
ఇదిగోండి, మొన్న 70% 80,000 పే చేశారు. ఆ యూనివర్సిటీ చూడండి,
80,000.
MEFT అని వస్తుంది, యూనివర్సిటీ నుంచి వస్తుంది. ఏదైనా సార్ మీరు ఇవి డాక్యుమెంట్స్ పెట్టిన మేము వీటి గురించి మాట్లాడడం, మీకు చూపించడం సార్.
అలా కాదు మేడం, సర్టిఫికేట్ ఎలాగొస్తే అవునా, అదే
మేము ఏదనేది మేము చెప్పము సార్. ముందు మీరు డాక్యుమెంట్స్ పెట్టండి, మీకు ఓకే అంటే అప్పుడు మేము దాని గురించి అది డాక్యుమెంట్స్ మేము చెక్ చేసి అక్కడ ఆన్లైన్లో చెక్ చేసి పై వాళ్ళకి పంపించాలి, అవతల వాళ్ళకి.
ఇప్పుడు సర్టిఫికేట్లో ప్రైవేట్ కాకుండా రెగ్యులర్ రావాలంటే అట్లా ఛాన్స్ లేదు.
అయ్యో ఇవి రెగ్యులరే సార్, అంత డబ్బులు దేనికి కడుతున్నారు మీరు?
రవీంద్రనాథ్ ఠాగూర్లో రెగ్యులర్ అని వస్తుందా, ప్రైవేట్ అని రాదు?
ఏది ఈ మూడు రెగ్యులరే. అంటే ప్రైవేట్ అది కాలేజ్ అనేది ప్రైవేట్ కాలేజ్, అందుకే సర్టిఫికేట్ ప్రైవేట్ వస్తుంది, రెగ్యులరే.
అది వదిలేయండి. కాదమ్మా, సర్టిఫికేట్ పైన నాకు ప్రైవేట్ అని రిమార్క్ రాదా?
ఇప్పుడు మీ ఆ సర్టిఫికేట్ ప్రైవేట్ అనే వస్తుంది.
అదే అడుగుతున్నా మళ్ళీ.
అది రవీంద్రనాథ్ ఠాగూర్ అయితే ప్రైవేట్ అని వస్తుంది, ఇవి రెగ్యులర్ అని వస్తుంది. అంటే అది ఆ యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీ, అందుకు ప్రైవేట్ అని వస్తుంది. మీకు అర్థమవుతుందా?
స్టూడెంట్ ప్రైవేట్ అని కాదు.
స్టూడెంట్ ప్రైవేట్ అని కాదు, ఆ యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీ, మధ్యప్రదేశ్ భోపాల్లో. లేదంటే ఇవి తీసుకోండి, కానీ మూడు రెగ్యులరే.
అచ్చా.
ఇప్పుడు మీరు 3 ఇయర్స్ అక్కడికి వెళ్ళి చదువుకున్నట్లే మీ సర్టిఫికేట్ ఉంటుంది. 3 ఇయర్స్ కంటిన్యూ చేసినట్లే ఉంటుంది, డిస్టెన్స్ అంటే రాదు.
ఓకే,
కాకపోతే అది ప్రైవేట్ సంబంధించింది కాబట్టి ప్రైవేట్ అని వస్తుంది అంతే సర్టిఫికేట్.
అంతే. ఆహా.
అంతే, ఇంకేం కాదు. మీరు చేస్తుంది రెగ్యులరే అవుతుంది. 3 ఇయర్స్ కలిపి ఒకేసారి మీకు వస్తుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
అయితే ఇప్పుడు ఫీజు వచ్చేసి మ్యాక్స్ టు మ్యాక్స్ ఎంత తక్కువ అవుతుందమ్మా ఫీజు?
అంతే సార్, 1 lakh మహా అయితే ఒక 2-3 థౌసండ్ చేస్తారు అంతే.
తగ్గిస్తారు.
అది
అన్నీ ఒకేసారి కట్టాలా ఇన్స్టాల్మెంట్స్?
ఫస్ట్ 70%. హలో, కొంచెం ఒక 5 నిమిషాలు చేస్తాను. ఫస్ట్ 70% పే చేయాలి. మీ డాక్యుమెంట్స్ మీకు ఇచ్చేసిన రోజు మిగతా 30% పే చేయాలి.
అంటే ఇట్లా టోకెన్ అమౌంట్ ఏమైనా ఇచ్చి స్టార్ట్ చేయలేమా ప్రాసెస్? ఒక 5-10 థౌసండ్
అలా ఆన్లైన్ చేసుకోవచ్చు సార్. ఇది జస్ట్ 200.
అది మొత్తం క్యాష్లో తీసుకుంటారా మీరు? పేమెంట్ క్యాష్లో తీసుకుంటారా?
ఎలాగైనా మీ ఇష్టం అది, మీరు ఎలా చేయాలనుకుంటే అలా చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే.
కాకపోతే దీనికి ప్రూఫ్స్ ఇవ్వరు.
అంటే
మా కాలేజ్ నుంచి మేము చేసినట్లు మా కాలేజీ ప్రూఫ్ మీకు ఇవ్వం. మీరే
సర్టిఫికేట్ ఇస్తారు ఓన్లీ,
సర్టిఫికేట్ అది ఎలాగ వస్తుందండి అంటే మేము ఇంత కట్టాం కదా మేడం, మాకు ఎలాగా రిసిప్ట్
రిసిప్ట్ గట్రా ఏమేమని అంటున్నారు.
అక్నాలెడ్జ్మెంట్ ఏమి ఇవ్వరు.
ఇవ్వరు. రెగ్యులర్ తీసుకుంటే ఇస్తాం, అన్నీ ఉంటాయి. రిసిప్ట్ మీ దగ్గర
ఇప్పుడు ఇది ఎట్లా మేడం? అంటే ఇప్పుడు ఎగ్జామ్ ఉండదా ఉంటుందా?
ఉంటుంది సార్,
నై, అయ్యో, పైసలు ఇచ్చి జస్ట్ సర్టిఫికేట్ అట్లా ఏం లేదా ఆప్షన్?
అవుతుంది, ఆప్షన్ ఉంది. ఏం మీకు ఎంతకేం కావాలి?
బీకామ్ డిగ్రీ సర్టిఫికేట్ కావాలి.
బీకామా, జనరలా, కంప్యూటర్స్ ఉంటుందో ఉండదో తెలియదు.
కంప్యూటర్స్.
ఫస్ట్ మీరు ఇంటర్ను 10th ఇది పెట్టండి, వాట్సాప్ చేయండి.
వాట్సాప్.
కంప్యూటర్ కనుక్కుంటాను. బీకామ్ జనరల్ అయితే ఉందండి.
జనరల్ అయినా ఓకే.
పాస్ అవుట్ ఎప్పుడు, ఏ ఇయర్?
మీరు ఇప్పుడు పెట్టిన నంబర్కే పెట్టాలా వాట్సాప్?
ఇప్పుడు నాకు చేసిన నెంబర్కే పెట్టండి.
లే, లొకేషన్ పంపినారు కదా, ఆ నంబర్కి పెట్టిన.
ఆ నెంబర్కి.
ఇది ఒరిజినలా?
Xerox copy.
Xerox కాపీసా? Original copies ఉంటాయి సార్.
సేమ్ ఉంటుంది కదా మా ఇన్ఫర్మేషన్. ఒరిజినల్దే కాపీది ప్రింట్అవుట్, అది ఒరిజినల్ ఉంది.
ఒరిజినల్ ప్రింట్ అవుటే కాదంటం లేదు. ఇది ఒరిజినల్ కాపీస్ ఆన్‌లైన్‌లో చెక్ చేసి అక్కడ ఓకే అంటేనే ఏదైనా చెప్పగలమనమాట. అందుకు.
ఒరిజినల్ కూడా సేమ్ అట్లనే ఉంటుంది.
మీరు అడుగుతుంది ఇది దీనికి కాదు కదా! వన్ సిట్టింగ్ కదా! దానికంటే మాకు చెక్ చేయాలి. ఈ జెరాక్స్ అంతా తీసుకోవాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలి? ఒరిజినల్ సర్టిఫికేటా?
ఇప్పుడు ఒరిజినల్ పెడితే నేను సార్‌కి పెడతా. అవుతుందా లేదా అని కనుక్కొని నేను మీకు చెప్తాను. అది. అక్కడ అతను చెక్ చేయాలి.
ఒకవేళ అట్లా ఓన్లీ సర్టిఫికేట్ అంటే ఎంత తీసుకుంటారమ్మా పైసలు?
ఏది?
మనీ ఫీజు ఎంత?
ముందు చూడాలి సార్. చూస్తే చెప్తా.
దీంతో నడవదా? ఇప్పుడు ఒరిజినల్లో ఏం డిఫరెన్స్ ఉంటుంది? సేమ్ ఉంటుంది కదా అని చెప్తున్నా నేను.
సేమే ఉంటది గానీ అక్కడ స్కానింగ్ ఏదైనా చేస్తే అవ్వదు కదా! స్కానింగ్‌కి ఇది పనికిరాదు.
ఓకే आंटी, अराफत का ओरिजिनल है आंटी सर्टिफिकेट? आपका जो मेरे को कॉपी भेजा है वो आप मेरे को प्रिंट लेके भेजा है ना? स्कैन कॉपी है ना आपका? ने scan copy black and white में आपके पास नहीं आंटी, आपके पास ब्लैक एंड वाइट है, स्कैन कॉपी कलर वाला है, ब्लैक एंड वाइट है। एक बार अराफ के फाइल में देखो ना आंटी, ओरिजिनल होना कहते इनको फोटो
కంపల్సరీ మాకు ఒరిజినల్ ఉండాలి స్కాన్ కాపీస్. ఒరిజినల్ అయితేనే స్కాన్ కాపీస్ పెట్టడం అవుతది. అక్కడ కనుక్కోవడం అవుతది. కంపల్సరీ మాకు జెరాక్స్ కాపీస్‌తో నడవదు కదా అలాగా.
సరే ప్రాసెస్ ఎలాగ మేడం? తీసుకొచ్చి ఇస్తాను, తెప్పిస్తాం. అది ప్రాసెస్ ఎలాగ మేడం?
హ్మ్.
అది ఒరిజినల్స్ ఇచ్చిన తర్వాత మీకు
ప్రాసెస్ అంటే యాక్చువల్‌గా ఇప్పుడు బీకామ్‌కయితే 1,00,000 దాకా అవుతది. ఒక 2-3 థౌసండే తగ్గించగలరు. అంతకు మించి అయితే లేదు. అంటే ఇంచుమించు ఇప్పుడు మీకు 98, 97,000 దాకా అదే ఫైనల్ అవుతది. మీకు
వితౌట్ ఎగ్జామ్.
వితౌట్ ఎగ్జామ్ మీకు సంబంధం ఉండదు. అంటే మీ మీరింక రాయక్కర్లేదు.
పైసలు ఇచ్చినాక ఏం లేదు ఇక సర్టిఫికేట్.
అంటే మీకింకేం సంబంధం ఉండదు. ఇంకా సర్టిఫికేట్స్ వచ్చి ఇచ్చినంత వరకు అది మాదే బాధ్యత అన్నమాట.
ఇది యూనివర్సిటీ
ఇప్పుడు మీకు ఎన్ని మంత్స్‌లో కావాలి మీకు?
75 minimum passing mark, minimum 70, 75
హ్మ్.
కాదు కదా, ఎన్ని మంత్స్లో కావాలండి? మార్చ్లో అవుతుంది మేడం.
మంత్సా మార్క్సా?
ఆ! మార్చి లోపా? మార్చి లోపంటే, అంటే ఏం లేదు 6 మంత్స్ అయినా పర్లేదంటే ఆర్ఎన్‌టీఈ తీసుకుంటే ఇంకా బావుంటదని ఇంకేం కాదు. యూనివర్సిటీ. అర్జెంట్ అనుకుంటే 2 ½ మంత్స్‌లో కూడా వస్తది. North side.
ఇది ఆర్ఎన్‌టియు ఉంది. అదైతే ఇంకా.
మేము వచ్చేసేసి రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇస్తున్నామండి swathi news లెటర్లో. ఈ సెయింట్ మేరీస్ ECIL మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని డీసీపీ ఎస్ఓటీకి లెటర్ పంపుతున్నామండి. అదేవిధంగా కమిషన్ ఆఫ్ పోలీస్ కూడా హైదరాబాద్ వాళ్ళకి లెటర్ పంపుతున్నాము. దీనికి సంబంధించి దయచేసి యాక్షన్ తీసుకోండి. ఫేక్ సర్టిఫికేట్స్ ఇలా సర్టిఫికేట్ ఇస్తూ పోతే చదువుకు వాల్యూ లేదు, చదువుకున్న వాళ్ళకి వాల్యూ లేదు, యూజీసీకి వాల్యూ లేదు, విశ్వవిద్యాలయాలకి వాల్యూ ఉండదన్నమాట. అట్లా.